అందరికీ నమస్కారం. నేను మీ Jyothi Pavan. Welcome to Akshara Shilpam media group. ప్రస్తుతం మనం పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం సబ్బవరం గ్రామంలో అయితే ఉన్నామండి. మరి ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి అదీప్ రాజ్ గారు, అలాగే జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ ప్రజలు ఏ పార్టీకి, ఏ ఎమ్మెల్యే అభ్యర్థికి ఎక్కువగా మద్దతు పలుకుతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు?
దుర్గారావు అండి.
ఏం చేస్తుంటారు దుర్గారావు గారు?
ఆటో డ్రైవర్ని.
దుర్గారావు గారు, మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అదీప్ రాజు గారు అండి.
ఎందుకంటారు?
ఏమో మంచి పని చేయడం మాకు గెలిచినాం అంతే.
సో మళ్ళీ అదీప్ గారే రావాలంటారు.
అదే.
హలో అండి, నమస్తే, మీ పేరు?
నమస్తే, వెంకట్ అండి నా పేరు.
వెంకట్ గారు ఏం చేస్తుంటారు?
ప్రజెంట్ నేను గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నాను.
వెంకట్ గారు, ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ నుంచి ఏ ఎమ్మెల్యే అభ్యర్థి ఎక్కువగా అధిక మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
అదీప్ రాజ్.
ఎందుకంటారు అదీప్ రాజ్ గారు?
ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు ఇవన్నీ అమలు చేసి వాళ్ళ దగ్గరుండి చేసి ప్రతి ఒక్కటి ప్రతి పేదవాడి దగ్గర నుంచి అందరికీ బాగానే చేశారండి. మెయిన్ ఏంటంటే కరప్షన్ లేదు, అది ఎక్కడ అవకతవకలు అనేది జరగలేదు. ఉన్న వాటిల్లో ప్రతి పేదవాడి దగ్గర నుంచి అందరికీ పెట్టారనమాట. సో అది ఉద్యోగాల విషయంలో కూడా
అందుకని అదీప్ రాజ్ గారు మళ్ళీ వచ్చేస్తారు.
తప్పకుండా.
వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
అదీప్ రాజు గారికి ఉందనేసి అనుకుంటాను.
ఎందుకు అదీప్ రాజ్ గారికి ఉంది?
లోకల్ ఎమ్మెల్యే అనేసి, తర్వాత పనులు మంచి పనులు చేస్తున్నారు అనేసి చెప్తారు.
సో అదీప్ రాజ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు. సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు అప్పారావు అండి.
అప్పారావు గారు, మీ నియోజకవర్గంలో ఏ పార్టీ నుంచి ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
మా పార్టీ నుంచి పెందుర్తి నియోజకవర్గం నుంచి అదీప్ రాజు వస్తారండి, మా గ్యారంటీ.
ఖచ్చితంగా గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తారండి.
ఎందుకు అదీప్ రాజ్ గారిని గెలిపించుకుంటారు ప్రజలు?
ఇచ్చిన పథకాల వల్ల, ఇచ్చిన హామీల వల్ల వస్తారండి. అది దాని గురించి
అంటే ఆ పథకాలన్నీ కూడా నచ్చాయా మీకు? జగనన్న ప్రభుత్వంలో పథకాలు నచ్చాయి.
నచ్చాయండి, బాగా నచ్చాయి.
ఇప్పుడు అదీప్ గారు వస్తే మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా?
అభివృద్ధి జరుగుతుంది అనుకుంటాను.
నియోజకవర్గం నుంచి అదీప్ రాజు గత 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఆయన ప్రజలకు ఏం చేశారనేది ప్రజలందరికీ తెలుసును. దానికి తోడు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు చేశారు, అనేక పార్టీలు చేశాయి. కానీ జగన్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా ప్రజలకి ఈ పథకాలు అందించి లంచగొండితనం లేకుండా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకే డబ్బులు వేయడము, ఏ కష్టమైనా సుఖమైనా మన ఈ వాలంటీర్ల ద్వారా చిన్నదే వాళ్ళు అక్కడ జీవో పెడితేప్పటికీ వాలంటీర్ ఇంటికి వెళ్ళిపోతాండి, ఈ జీవో పెట్టారు, నువ్వు దానికి అర్హురాలవి, ఆ పథకానికి నువ్వు వెంటనే వచ్చేయి, నేను పెట్టేస్తాను అని. ఆ రకంగా ఈ పథకాలు వాలంటీర్లు తీసుకెళ్ళడం, కష్టం లేకుండా ఇంటి దగ్గరికే పథకాలన్నీ అందడం, ఈ అన్నిటి మీద నవరత్నాలు ఏదో కొంతమందికి రాకపోయినా మెజారిటీ పీపుల్కి ఇంచుమించు 80% పీపుల్కి అందాయి. ఉన్న 20%కి అందకపోతే వాళ్ళకి ఏదో ఉన్నటువంటి పెన్షన్ మరొకటో లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు జాబు ఇంకా మరి 4 ఎకరాల పనులు ఉన్నాయని ఏ రాకపోయినా 80%కి అందింది కాబట్టి మెజారిటీ పీపుల్ ఓట్లేస్తే మన ప్రజాస్వామ్యంలో నెగ్గుతారు కాబట్టి మెజారిటీ పీపుల్ జగన్ పథకాలు ఆకర్షితులయ్యి అన్నంరెడ్డి ఆదీపరాజుకే ఓటేయడానికి ఇప్పుడు ప్రజెంట్ సిద్ధంగా ఉన్నారు అని నా నమ్మకం.
Thank you, thank you so much, thank you. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
ఏమో చెప్పలేం. ప్రజల దృష్టిలో ఎలా ఉన్నదనేది మనం ఎవరూ ఊహించుకోలేం కదండి. ఎవరి ఆలోచన ఎలా ఉంటుందనేది.
కానీ ఎవరు వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తే మంచి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మాకైతే వైఎస్ఆర్ నుంచి ఎక్కువ ఇది ఉంది.
అంటే అదీప్ రాజ్ గారు, వైఎస్ఆర్ నుంచి అదీప్ రాజ్ గారు పోటీ చేస్తారు.
అవునండి, ఉన్నాయని అనుకుంటున్నామండి.
ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? ఎందుకు అదీప్ రాజ్ గారు గెలుస్తారంటున్నారు?
అంటే మాకు ఏమైనా కొద్దిగా చిన్న చిన్న మంచి చెడ్డలు ఏమైనా అయినా దగ్గరలో ఉన్నారు, అందుబాటులో ప్రతిదానికి.
అదే అన్నారెడ్డి అదీప్ రాజు గారికి గెలిస్తే మాకు మంచిదనేసి అనుకుంటున్నాం.
అంటే ఆయన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమైనా చేస్తున్నారా? ఖచ్చితంగా ఆయన గెలిపించుకుందాం అనుకుంటున్నారా అందరూ కూడా?
అనుకుంటున్నాం. ఇదేంటి మాకు వాటర్ ప్రాబ్లం ఉంది, అది చేస్తారనేసి మేము ఇప్పుడు అతన్ని వేడుకుంటున్నాం అంతే.
వాటర్ ప్రాబ్లం క్లియర్ చేయాలని అనుకుంటున్నారు. ఆయన వస్తే అది క్లియర్ అవుతుందని నమ్ముతున్నారు?
నమ్ముతున్నాం.
మేము వ్యవసాయం పని చేస్తామండి.
వ్యవసాయం. శ్రీనివాస్ గారు, మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
పంచకర్ల రమేష్ వస్తాడు.
ఎందుకంటారు?
కొత్త ఆయన కదా, వస్తాడు.
అదీప్ రాజు కూడా గెలుస్తారు.
అదీప్ రాజ్ గారు గెలిచేస్తారు. ఎందుకంటారు?
గ్యారంటీగా.
ఎందుకు?
అంతకుముందు జగన్ పెట్టిన నవరత్నాలు అనిపించుతారు కాబట్టి ప్రజలకి అందరికి అడ్డే కొడతారు.
సో అదీప్ రాజ్ గారు గెలిచేస్తారు గ్యారంటీ.
గ్యారంటీగా. ఓ ఎస్.
ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయమ్మా?
అన్నంరెడ్డి అదీప్ రాజు గారు.
ఎందుకంటారు?
ఎందుకంటే పోయినసారి చూసుకున్నట్టయితే మీరు 30,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇప్పుడు ఇంకా దానికన్నా ఎక్కువ మెజార్టీ వచ్చి గెలుస్తుందని అందరూ అనుకుంటున్నారు. ఇక్కడ అందరూ కూడా అదీప్ రాజుకే సపోర్టు. ఎందుకంటే జగన్ సంక్షేమ పథకాలు అందరికీ అందే కాబట్టి ఆ నమ్మకం అంతా ఉంది. సో ఇప్పుడు అదీప్ రాజు గారు పక్కాగా 30,000 కాకపోయినా ఇంకా ఎక్కువ మెజార్టీ, 1,00,000 మెజార్టీతోనే గెలవచ్చు. దాంట్లో డౌట్ అయితే పడాల్సిన అవసరం లేదు.
Thank you, thank you. Devi గారు, మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
మాకు అదీప్ రాజు గారు గెలుస్తారని నమ్ముతున్నామండి.
ఎందుకు అదీప్ రాజ్ గారు?
మాకంటే 25 సంవత్సరాల నుంచి మా పెద్దల కాడి నుంచి మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉందండి. ఇప్పుడు మాకు వాటర్ కూడా బాగా వస్తుంది. కొన్ని కారణాల వల్ల ఆగిందనమాట. ఇప్పుడు మళ్ళీ అతనే వచ్చినట్టయితే మాకు ఇంకా కొన్ని పనులు చేస్తాడని నమ్మకం మాకుంది.
ఇప్పుడు అయితే ప్రజే మాకు ఇంకా మాకు వచ్చేలాగా ఉంటే మాకు బొమ్మ కూడా చేస్తారు. మాకు చాలా పనులు కూడా అతని వల్ల మాకు చేసుకునే అవకాశం కూడా మాకు ఉంది
అందుకని అదీప్ రాజుని గెలిపించుకుందాం అనుకుంటున్నారు.
అనుకుంటాను. మాకు Water problem, water కూడా ఇస్తారంటారు.
Thank.
మాకేమో రాములవారి గుడి సరే మాకు కావాలండి. మాకు ఊర్లోకి రాములవారి గుడి కావాలండి. అతను కానీ గెలిచేలాగా ఉంటే మాకు రాములవారి గుడి కావాలండి.
ఇస్తామన్నారు.
గెలిపిస్తారండి. మరి గెలకపోతే ఏమిస్తారు?
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.